ఆ తర్వాత మళ్ళీ ఆ స్వరూపం మాయమైపోతుంది. అప్పుడు మళ్ళీ కళ్ళు తెరు, మళ్ళీ ఆ దేవతామూర్తిని అలాగే చూస్తూ ఉండు, మళ్ళీ కళ్ళు మూసుకో. ఇలా నీకు కళ్ళ ముందు దేవతామూర్తి కాక ఇంకేదైనా ఒక స్వరూపం కనిపించిన ప్రతిసారి కూడా కళ్ళు తెరిచి ఆ దేవతామూర్తిని చూస్తూ ఉండు. ఇలా చేయటం వల్ల నీకు చేయగా చేయగా చేయగా, ఒకసారి చేస్తే రాదు, అది అలా అలవాటు చేయగా చేయగా నువ్వు కళ్ళు మూసుకున్నా తెరుచుకున్నా కూడా ఆ భగవంతుడి యొక్క స్వరూపం, ఆ మూర్తి ఏదైతే ఉన్నదో అదే నీ కళ్ళ ముందు కనిపిస్తుంది. అంటే ఏకాగ్రత అనేది వస్తుంది, తప్పనిసరిగా వస్తుంది. ఇప్పుడు ఇంకా ఇంకో మార్గం కూడా ఉంది. మంత్ర జపం చేసేటప్పుడు మానసికము, వాచికము, ఉపాంశము అని మూడు రకాలుగా చెప్తూ ఉంటాం కదా మనం. మానసికము అంటే మనసులో చేయటం, వాచికము అంటే పైకి చదవటం, ఉపాంశము అంటే పెదవులు మాత్రమే కదుపుతూ ఆ మంత్రాన్ని జపం చేయటం. అంటే అలా పెదవులు కదిపితే వచ్చే శబ్దం ఉన్నదే అది నీకు మాత్రమే వినిపిస్తుంది, పక్క వాళ్ళ ఎవరికి వినిపించదు. అలా చేయటం, వినిపించి వినిపించకుండా మంత్రజపం చేయటం, ఈ మూడు పద్ధతులు ఉన్నాయి. దీంట్లో మానసికము అనేది చాలా ఉత్తమమైనటువంటిది. వాచికము అనేది అది అధమమైనటువంటిది అనే చెప్తారు. మరి మధ్యలో ఉన్నటువంటిది ఈ ఉపాంశము. దీంట్లో మానసికంగా జపం చేయటం ఉత్తమం. కానీ మానసికంగా ఎప్పుడైతే నువ్వు జపం చేద్దామని కూర్చున్నావో నీ మనస్సు నిలిచి ఏడవదు కదా, అది వెళ్ళిపోతుంది. చిన్నపిల్లల్ని ఏదైనా చదవండి అన్నప్పుడు, అరే నాన్న మీరు బెగిరిగా చదవండి అని అంటాం. ఎందుకుట? ఎందుకు బెగిరిగా చదవమంటాం? వాళ్ళు కనుక చిన్నగా మనసులో చదువుకోవటం మొదలు పెడితే నిద్రపోతారు. పిల్లలు కదా, నిద్రపోతారు. అందుకని వాళ్ళు బెగిరిగా చదవాలి. బెగిరిగా చదివితే వాళ్ళ మనసుకు పడుతుంది వాళ్ళు ఏం చదువుతున్నారో, దాంతో వాళ్ళకి ఏకాగ్రత అనేది కుదురుతుంది. కాబట్టి మనం కూడా జపాన్ని వాచకం అంటే పైకి గనక చేసినట్లయితే ఏకాగ్రత అనేది ఎక్కువ కుదురుతుంది.